And purple colour, navy blue and pink. ఈ సిక్స్ కలర్ చార్ట్ అనేది సూపర్గా చూడండి. Pure catalogue.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీల్ కేట్లాగ్ సారీస్ అండి, చూడండి బ్యూటిఫుల్ కలెక్షన్ ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క సారీని అయితే మీరు చూసేయండి. మీకోసం ఓపెన్ చేసి ఫస్ట్ సారీ అయితే చూపిస్తున్నాను. ఇది గ్రే కలర్ సారీ పైన పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది అంతా రియల్ మిర్రర్ వర్క్తో వచ్చింది ఫ్రెండ్స్. శారీ మొత్తం పంచదార స్టోన్స్ లాగా వచ్చాయి, షుగర్ స్టోన్స్ అన్నమాట. షుగర్ స్టోన్స్ శారీ మొత్తం వచ్చాయండి. చూసారు కదా, బార్డర్ అయితే రియల్ మిర్రర్ వర్క్ అండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఎవరైనా క్యారీ చేయొచ్చు. లావుగున్న వాళ్ళకైనా చాలా సిం అసలు వే అసలు కట్టుకున్నట్టు కూడా ఉండదండి. చాలా వెయిట్ తక్కువ, చాలా అండి, చాలా తేలిగ్గా ఉంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చు, ఈజీగా కట్టుకోవచ్చు శారీని. చాలా అంటే బాగుంటుంది. శారీలో బ్లౌజ్ అయితే శారీస్లోనే వచ్చిందండి. శారీలోనే బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఒకసారి చూసేయండి. ఇదండి బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజు. దీనికి చేతులకైతే హ్యాండ్స్కి ఈ విధంగా షుగర్ స్టోన్స్తో ఇచ్చాడండి. ఈ విధంగా చూడండి, చేతులకి బార్డరు షుగర్ స్టోన్స్తో ఫుల్గా ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఫుల్గా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం సిక్స్ పైన వచ్చిందండి. చాలా లావుగా ఉన్న వాళ్ళకి కూడా చక్కగా బ్యూటిఫుల్ చక్కగా సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం ఇలాగ బబుల్స్ టైప్లోని వాటర్ బబుల్స్ టైప్లో వచ్చింది design. Grey and pink colour కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చింది. మిగతా శారీస్ అన్ని ఒకటి సిక్స్ శారీస్ అండి. మిగతా శారీస్ అన్నీ కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా.
చూడండి ఫ్రెండ్స్, సారీ అయితే ఇలా వచ్చింది. ఈ విధంగా చాలా బాగుంది. అంత కింద వైపు అయితే అంత వర్క్ అండి, ఫుల్గా mirror work, real mirror work friends. ఇదైతే చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. శారీ అయితే కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూస్తారు కదా, ఇందులో ఇది ఒక కలర్ అండి. ఈ సెకండ్ కలర్ అనుకుంటే చేసుకోండి. సెవెన్ నైంటీ నైన్ అండి, free shipping friends. Sari collection అయితే లిమ్ చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ అండి. త్వరగా ఎవరైనా బుక్ చేసుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంది కదా పైన, దానికైతే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఈ ప్రైస్ కూడా ఈ శారీతో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. కేవలం కేవలం అంటే మనం ఇచ్చే ప్రైజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping అండి.
చూడండి, ఇది ఈ కలర్ అండి ఫ్రెండ్స్. చూసారు కదా ఈ కలర్ చూడండి, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. sarees చూడండి, ఇదైతే బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మొత్తం శారీ అయితే చూపించాను కదా. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven ninety nine free shipping. Super colour అండి, మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయండి, ఆరు sarees అనమాట. ఇందులో వస్తాయి సిక్స్ కలర్స్ చూసుకోండి. ఇప్పటికి సెకండ్ వన్ టూ రెండో సారీ అండి ఇది. అండి థర్డ్ థర్డ్ వన్ ఈ సారీ అండి. ఇదిగోండి friends, pink and Rama green blue చూడండి. కలర్ అయితే ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఉంది. Seven ninety nine free shipping. ఈ ఫోటో అయితే ఒకసారి చూసేయండి friends. Apple catalogue photo sari photo అయితే ఈ విధంగా మొత్తం కట్టుకున్నాక ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదండి నెక్స్ట్ వన్ ఫ్రెండ్స్. ఈ సారీ ఆరెంజ్ అండ్ గ్రీన్ వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ sarees. కనిపిస్తుందా బాగా? కలర్స్ అన్నీ ఎన్ని ఉన్నాయి అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. Seven ninety nine free shipping. ఇది ఫోటో. ఈ సారీ అయితే chocolate colour and cherry red అండి. Chocolate colour and cherry red ఈ విధంగా వచ్చింది చూడండి friends. Chocolate colour and cherry red. త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే మాత్రమే మీకు ఉంటుంది. ఈ స్టాక్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. మిస్ అయితే మరి స్టాక్ ఉండదు, అయిపోతుంది. Free shipping friends. Online payment చేసినాకనే మీకు సారీ వస్తుంది. సూపర్ కలర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది చూడండి. చూసేయండి ఒకసారి కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మంచి colours friends. Cash on delivery options లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. free shipping అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping, seven ninety nine free shipping అండి. మన ఆర్డర్ త్వరగా పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్కి పిక్ తీసి పెట్టండి, స్క్రీన్ షాట్ తీయండి. క్లియర్గా తీసి పెడితే మేమైతే కొరియర్ చేస్తాము. అడ్రస్ అది డీటెయిల్గా పెట్టండి వాట్సాప్లో ఫ్రెండ్స్.